నమస్కారం అండి అందరికీ. నేను మీ Anantha Marriswamy, astrology and Vastu R and D centre, advance scientific numerology. Thank you అండి. ముందుగా తల్లిదండ్రులను మనసులో స్మరణ చేసుకుందాం. మాతృభ్యో నమః, పితృభ్యో నమః, ఆచార్య గురువే నమః. వాగర్తావివ సంపృక్తౌ వాగర్త ప్రతిపత్తయే జగతౌ పితౌరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. భగవంతునికి జన్మి జన్మనిచ్చిన తల్లిదండ్రులకు, నా విద్యాబుద్ధులు నేర్పించిన గురువులకు నా హృదయపూర్వక నమస్కారాలు. సో ఈరోజు మనం ఆరోగ్యం గురించి కొన్ని విషయాలు తెలుసుకుందామండి. సో ఏంటి ఈ ఆరోగ్యం అంటే ఏంటి? ఎవరైనా కామెంట్లో టైప్ చేయండి. ఆరోగ్యం అంటే మనం ప్రస్తుత కాలంలో ప్రతి ఇంట్లో అందరూ ఆరోగ్యంగా ఉన్నారా? ఎంతమందికి ఆరోగ్యం కావాలనుకుంటున్నారు? మీకు మీరే ప్రశ్న వేసుకోండి. ఎంతమంది ఆరోగ్యంగా ఉన్నారు? సో ఆరోగ్యం అంటే తింటే జీర్ణం అవ్వాలి, పడుకుంటే నిద్ర రావాలి, అవునా కదండి? అంతే కదా, అదే ఆరోగ్యంగా ఉన్నారు అని. సో మనం పడుకుంటే ఏడు నిమిషాల లోపల మనం నిద్రలోకి వెళ్ళిపోవాలి. సో ప్రజెంట్ చూస్తుంటే చాలామంది పడుకున్న తర్వాత అర్ధగంట అయినా వన్ అవర్ అయినా నిద్ర రాని పరిస్థితులు మనం ఫేస్ చేస్తున్నాం. ముఖ్యంగా మనకి మనిషికి ఉండవలసింది నెంబర్ వన్ ఆరోగ్యం అండి, నెంబర్ టూ వెల్త్, డబ్బులు ఉండాలి, నెంబర్ త్రీ ఫ్యామిలీ ఉండాలి, నెంబర్ ఫోర్ సొసైటీకి సర్వీస్ చేయాలి. సో ఈ ఫోర్ ఉంటే మనం ఏదైనా సాధించవచ్చండి. సో ముఖ్యంగా నెంబర్ వన్ ఆరోగ్యమే మహాభాగ్యం అంటాం కదా. ఆరోగ్యం ఉంటే వెల్త్, డబ్బులు సంపాదించవచ్చు, ఫ్యామిలీని బాగా చూసుకోవచ్చు, సొసైటీకి సర్వీస్ చేయొచ్చు. సో కాబట్టి ముఖ్యంగా మనకు కావాల్సింది ఆరోగ్యం గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. నాకు తెలిసిన కొన్ని విషయాలు నేను చెప్పదలుచుకున్నాను. ఓకే, ఆరోగ్యం అంటే మెంటల్ హెల్త్ ఉండాలి, ఫిజికల్ హెల్త్ ఉండాలి, స్పిరిచువల్ హెల్త్ ఉండాలండి. ఏంటి మెంటల్ హెల్త్ అంటే ఏంటి? సో వ్యాయామం చేయడం, మనం ఉదయం లేచిన దగ్గర నుంచి వాకింగ్ చేయడము, రన్నింగ్ చేయడము, ఫిజికల్ బాడీకి పని చెప్పడం. సో ఈ ఫిజికల్ ఎక్సర్సైజ్ ఎవరైతే చేస్తారో వాళ్ళు ఫిజికల్గా హెల్త్గా ఉన్నట్టు అండి. Number two mental health. So మైండ్కి సంబంధించింది. మనం యోగా కావచ్చు, ప్రాణాయామం కావచ్చు, మానసిక ఆరోగ్యం కోసం మీరు ఏమైనా చేసుకోవచ్చు. మెడిటేషన్ కావచ్చు, యోగా కావచ్చు, ప్రాణాయామం కావచ్చు. సో ఇవి చేయడం వలన మన మెంటల్ హెల్త్ మన దగ్గరికి వస్తుంది. నెక్స్ట్ స్పిరిచువల్ హెల్త్, ఆధ్యాత్మిక ఆరోగ్యం. సో మనం పూజలు పునస్కారాలు చేస్తూ ఉంటాం, అవునా కదా? సో చేయడం వలన మన కంటికి కనిపించని ఆ స్పిరిచువల్ ఎనర్జీ మన బాడీలోకి ఎంటర్ అవుతుంది. సో స్పిరిచువల్ ఎనర్జీ కావాలంటే మనం టెంపుల్కి వెళ్తాం, గుడ్ గుళ్ళకి దేవాలయాలకి వెళ్తూ ఉంటాం. సో గుళ్ళో చూడండి, చుట్టూ మూడు వైపులా క్లోజ్ ఉండి సింహద్వారం మాత్రం ఓపెన్గా ఉంటుంది. ఆ గుళ్ళో చదివే పూజారులు మంత్రాలు కావచ్చు, సో అక్కడ చే అభిషేకం చేసే తీర్థాలు కావచ్చు, ఆ ఎనర్జీ మనం ఒక మార్గం ద్వారా బయటకు వచ్చి మనం ఎదుట దండం పెట్టుకుంటేటప్పుడు మన బాడీలోకి అది ఎంట్రీ అవ్వడం వలన మనస్సు అనేది ప్రశాంతంగా అవుతుంది. ఇది స్పిరిచువల్ హెల్త్. కొంతమంది ఉంటారండి, పనులు అవ్వట్లేదు ఏం చేయాలి అని అడుగుతుంటారు. కొంతమంది పంతుల దగ్గరికి, స్వామీజీల దగ్గరికి, జ్యోతిషుల దగ్గరికి వెళ్తూ ఉంటారు. సో వాళ్ళు చెప్పిన రెమెడీస్ కావచ్చు, పరిహారాలు కావచ్చు, చేయడం చేసిన తర్వాత చకచక పనులు అయిపోతుంటాయి. ఎలా అండి? అదే అండి స్పిరిచువల్కి ఉండే ప్రత్యేకత అది. ఎవరైతే పూజలు చేస్తూ ఉంటారో ఆ పూజలో వన్ ఆర్ టూ మినిట్స్ ఆ సూక్ష్మ ఎనర్జీ అంటాం, ఆ ఈఎంఎఫ్ ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్, ఆ ఎనర్జీని తీసుకుంటారో వాళ్ళు పాజిటివ్గా ఫీల్ అవుతారు. అప్పుడు నెగిటివ్ అనేది వాళ్ళ నుంచి దూరం అవుతుంది. ఆ పాజిటివ్గా ఉండడం వలన వాళ్ళ పనులు చకచకా చేసేస్తారనమాట. సో ఆరోగ్యం వచ్చేసి త్రీ టైప్స్ అండి. ఫిజికల్ హెల్త్గా ఉండాలి, మెంటల్ హెల్త్ ఉండాలి, స్పిరిచువల్ హెల్త్ ఉండాలి. ఈ మూడు ఎవరైతే ఫాలో అవుతారో వాళ్ళు ఆరోగ్యంగా ఉన్నట్లు. ఈ ప్రజెంట్ మనం చూస్తుంటే తినే ఆహారం ప్రతీది విషపూరితమైనది, కెమికల్తోనే పండిస్తున్నారు, అవునా కదా? సో కెమికల్ లేకుండా ఏ పంట పండడం లేదు, ప్రతి ఒక్కటి కెమికల్ మీదే, అవునా కదా? మీరు ఒక్కసారి గూగుల్లో సెర్చ్ చేయండి, మనం తినే ఉదయం నుంచి రాత్రి పడుకునే వరకు ప్రతి ఒక్కటి కెమికల్తో ఉంది. అందుకే మనం ఆరోగ్యాన్ని పాడు చేసుకున్నాం, మనమే చేస్తున్నాం. సో నేనేం చెప్తానంటే మీరు అనారోగ్యాన్ని కొనుక్కుంటున్నారు, అవునా కదా? సో ఏదైనా కావచ్చు, మీరు అనారోగ్యాన్ని కొనకండి. సో ఆరోగ్యంగా ఉండాలంటే mental health, physical health, spiritual health ముఖ్యం, హండ్రెడ్ పర్సెంట్ తప్పనిసరి. సో ఇప్పుడు ఇక్కడికి వద్దామండి. మనం ఉదయం రాజుల తినాలి అంట. సో పంచభక్ష పరణాలు ఎన్ని పెట్టినా కూడా మీరు స్వీకరించండి. మధ్యాహ్నం వచ్చేసరికి రాణిలా తినాలి, రోటీ, ఫ్రూట్స్, జ్యూస్ ఇలాంటివి తీసుకోవచ్చు. రాత్రి అయ్యేసరికి సిపాయిల తినాలి. సిపాయిల అంటే ఏది దొరికితే అది తినేసి పడుకోవాలి. అది కూడా సాయంత్రం ఏడు లోపల తినేసి పడుకోవాలి. సో మనం ప్రకృతి నుంచి కూడా చాలా విషయాలు చూసి నేర్చుకోవాలండి. ఎగ్జాంపుల్గా కోతులు చూడండి, సాయంత్రం ఆరు తర్వాత మనకి కనిపిస్తున్నాయా చెప్పండి? ఆరు తర్వాత అవి కనిపించవు, చెట్టు ఎక్కి పడుకుంటాయి. ఉదయం ఆరు తర్వాత సూర్యుడు రాకముందే ఆరు లోపల చెట్టు దిగి కిందకు వస్తాయి, వాటి ఆహారాన్ని అవి వెతుక్కుంటాయి. సో న్యాచురల్ ఆహారం, ప్రకృతిలో ఉండే ఆహారాన్ని తీసుకుంటాయి, అవునా కదా? ఏనుగు చూడండి, ఎన్ని కింటాల బరువు ఉన్నా కూడా దానికి మోకాలు నొప్పులు రావు. మనిషి చూడండి, నలభై యాభై సంవత్సరాలకే మోకాలు నొప్పులు వస్తున్నాయి. ఎందుకంటారు? మనం తినే ఆహారం అలవాట్లు మార్చుకుంటే.
మనం మెడికేషన్తో పని లేకుండా మెడి మెడిటేషన్ చేసి ఆరోగ్యంగా ఉండవచ్చు అండి. ఇది మీరు నలభై ఐదు రోజులు ఎవరైతే ఫాలో చేస్తారో మీరు షుగరు బీపీ చెక్ చేసుకోండి, మీ ఆరోగ్యం అనేది సెట్ అయిపోతుంది. అవునా కదా? ఇలా చేస్తే ఏ రోగమైనా తగ్గిపోతుంది హండ్రెడ్ పర్సెంట్. నేను ప్రాక్టికల్గా చాలామందికి చెప్పాను, చేస్తున్నారు కూడా. Thank you అండి. ఈ వీడియో మీకు పూర్తిగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. Thank you, thank you so much.